హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా వాటర్ బాటిల్లో ఈ విధంగా కరివేపాకును పెట్టేసుకున్నాం అనుకోండి, కరివేపాకు ఎన్ని రోజులున్నా పాడవకుండా అలానే ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక్కోసారి కుళ్ళిపోతుంది, లేదంటే పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసుకొని ఇలా కొమ్మలతో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. కరివేపాకు ఎక్కడా కూడా కుళ్ళిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగదు. నిజంగా చెప్తున్నాను, నేను ఈ టిప్నే ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటానండి. ఎక్కడా కూడా ఫ్రెష్గానే ఉంటుంది, ఎండిపోయినట్లుగా కూడా ఉండదండి. అప్పటికప్పుడు చక్కగా మనం ఈ విధంగా కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ పాలిష్ ఇలా నెయిల్స్కి అప్లై చేసేటప్పుడు ఒక్కోసారి ఇలా నెయిల్స్కి వేసుకుని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పర్ఫ్యూమ్ బాటిల్ ఉంటుంది కదండి, అది తీసుకొని కొంచెం పర్ఫ్యూమ్ ఇలా నెయిల్ పాలిష్లో స్ప్రే చేసేసామనుకోండి, ఇలా స్ప్రే చేసేసి గట్టిగా కిందకి పైకి ఈ విధంగా 3-4 టైమ్స్ ఊపుతూ ఉన్నామనుకోండి, చక్కగా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ అంతా కూడా కరిగిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగ నెయిల్ పాలిష్ మనం చక్కగా అప్లై చేసుకోవచ్చండి. ఇలా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి క్లిప్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, మనం కిచెన్లో ఇలా వంట చేసుకుంటూ మనకు నచ్చిన వీడియోలు చూస్తూ ఉంటాం కదండి సెల్ ఫోన్లో. ఇలా మనం పక్కకి పెట్టేస్తూ ఉంటే పద్దాక అస్తమానం పడిపోతూ ఉంటుంది కదండి. అలా అస్తమానం పడిపోకుండా ఉండాలంటే ఇలా ఒక క్లిప్ని ఈ విధంగా పెట్టేసి చక్కగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక స్టాండ్ లాగా ఉంటుంది. మనకి నచ్చిన వీడియో చూడటానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం కిచెన్లో వంట చేస్తూ అయినా మనకు నచ్చిన వీడియోస్ చూడటానికి చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చిని మనం ఇలాగా ఒక్కొక్కసారి పచ్చిమిర్చి మంట పైన కాల్చి పచ్చి పులుసు కానీ చట్నీలు కానీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా చేతితో కాలవాలంటే ఇలాగా ఎక్కడ కాలుతుందేమోనని భయపడుతూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక ఫోర్క్ స్పూన్లు ఉంటాయి కదండి మన ఇంట్లో, ఒక 4 స్పూన్కి ఈ విధంగా పచ్చిమిర్చిని పెట్టేసి ఇలా మంట పైన కాల్చామనుకోండి, ఆ మంట అనేది చేతి మీదకి రాకుండా ఉంటుంది. మనకి ఎటువంటి భయం లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కాల్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి భయం లేకుండా ఇలా పచ్చిమిర్చిని అయితే చక్కగా కాల్చుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఫస్ట్ ఛానల్లో Jhansi Cooking Gardening Vlogs అందరూ కూడా చాలా వరకు చాలామంది కూడా సపోర్ట్ చేశారండి. అందరికీ కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. అలానే ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి సెకండ్ ఛానల్లో, ప్లీజ్ అండి అది కూడా ఒకసారి మీరు చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఆ వీడియోస్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి, మీకు కూడా నచ్చితే తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. దాని ఛానల్ పేరు వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి ఆ ఛానల్ చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బ్యాంగిల్స్ ఈ విధంగా మనం చక్కగా బాటిల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, ఏ కలర్ ఎక్కడ ఉన్నాయో అనేది అర్థమవుతుంది. మనం అప్పటికప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలు పైకి పొంగిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం స్టవ్ మీద పాలు పెట్టి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము, అదంతా కూడా పొంగిపోతూ ఉన్నాం, మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ విధంగా ఒక గెరిటె పెట్టేస్తే పాలు పైకి పొంగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిర్యానీ బాక్సెస్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాక్స్ని తీసుకుని ఈ విధంగా మూతకి చాకుని కొంచెం హీట్ చేసేసి ఇలా మూతకి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, ఆ స్పూన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఈ బాక్స్లో, అంటే బాక్స్ పైన మూతకి హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఆ హోల్స్లో పెట్టేసామనుకోండి అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం స్పూన్స్ ఎక్కడో పెట్టేసి ఎక్కడో ఎతుకుతూ ఉంటాము, అవసరానికి కనిపించవు కదండి. ఈ విధంగా ఈ బాక్స్లో పెట్టేసామనుకోండి మనకి ఆర్గనైజర్గా చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవడానికి అవసరానికి యూజ్ అవుతాయి కాబట్టి సో తప్పకుండా ట్రై చేయండి. ఈ బాక్స్ని చక్కగా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఎన్ని స్పూన్స్ ఉన్నా కూడా ఈ హోల్స్లో పెట్టేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
సమ్మర్లో ఎక్కువగా గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. గాలికి డోర్లు అటు ఇటు కొట్టుకుని ఇట్లా గోడకి తగులుతూ ఉంటాయి కదండి, బాగా శబ్దం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అదే చిన్నపిల్లలు మన ఇంట్లో ఉన్నారనుకోండి, ఈ సౌండ్కి బాగా వాళ్ళు భయపడుతూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా గోడకి తగలకుండా ఉండాలి, సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఇలా గోడకి డబల్ టేప్ ప్లాస్టర్ అయితే అంటించేసుకొని ఇలా బాటిల్ క్యాప్ని పెట్టుకున్నాం అనుకోండి, గాలి వచ్చి ఇలా గోడకి తగిలినా కూడా గోడకి తగలదు, లేదా మనకి శబ్దం కూడా రాదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ బర్నర్ల పైన ఆనియన్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగ మనం స్టవ్ మీద వంట చేస్తూ ఉంటాం కదండి, ఇలా గ్యాస్ సైడ్ నుంచి వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మంటంతా కూడా సైడ్ని వేస్ట్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక్కోసారి పాలు కానీ రైస్ కానీ మనం స్టవ్ మీద పెట్టి ఇలా వంట చేస్తున్నప్పుడు పొంగిపోతూ ఉంటాయి కదండి. ఇలా పొంగిపోయినప్పుడు హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మంట అంతా కూడా ఇలా పక్కకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక ఆనియన్ తీసుకొని ఇలాగా మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పిన్ పెట్టి ఇలా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ అన్నీ కూడా ఇలా చక్కగా తీసేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత చక్కగా మనం స్టవ్ పైన ఇలా బర్నర్ పెట్టి స్టవ్ వెలిగించుకుంటే మంట చక్కగా వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొత్తిమీరని ఈ విధంగా ఏర్లన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ కొత్తిమీరని ఏదైనా ఒక బాటిల్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో ఈ కొత్తిమీర పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా తక్కువ ప్లేస్లో ఎక్కువగా చక్కగా మనం ఇలా ఆర్గనైజ్ చేసుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా బాటిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో కొత్తిమీర పెట్టేసుకొని చక్కగా డోర్ సైడ్ అయినా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కొత్తిమీర పాడకుండా ఎన్ని రోజులున్నా అలానే ఉంటుంది. సో కుళ్ళిపోకుండా ఎండిపోకుండా చక్కగా మనకు ఫ్రెష్గా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువగా మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. మనం మామిడికాయలు సీజన్ అప్పుడే చక్కగా ఇలాగా మామిడికాయల్ని చక్కగా ఈ విధంగా మామిడికాయలన్నీ కూడా శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత చెక్కు తీసుకొని ఈ విధంగా మనం తురుముకున్నాం అనుకోండి, ఇలా తురుముకున్నటువంటి ఈ మామిడికాయ తురుముని ఏదైనా ఒక జిప్లా కవర్స్లో చిన్న చిన్నవి తీసుకొని జిప్లా కవర్స్లో పెట్టేసుకుని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి మనం తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మామిడికాయ పులిహోర కానీ, మామిడికాయ చట్నీ కానీ, మామిడికాయ పప్పు కానీ ఇలా చక్కగా అనేక రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా తురుము అంతా కూడా తురుముకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్, తగినంత ఉప్పు వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకుని జిప్లా కవర్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి మనకి తినాలనిపించినప్పుడు తీసుకొని ఈ విధంగా కర్రీస్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్లో దొరికే ఈ మామిడికాయల్ని మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పెనం పైన ఇలాగ పౌడర్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మన ఇంట్లో ఇప్పుడు ఎక్కువగా సమ్మర్ కదండి, ఎక్కువగా చీమలు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత అవి తీసేసినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని, దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని, మన ఇంట్లో కార్నర్స్ దగ్గర ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి కదండి, ఇలా కార్నర్స్ దగ్గర ఇలా ఈ పౌడర్ వేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎన్ని మెడిసిన్స్ వేసినా మనకు యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గదు కదండి. అంటే ఎన్ని మెడిసిన్స్ వేసినా ఒక్కొక్కరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడే వాళ్ళకు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక వాటర్ అయితే తీసుకోవాలండి. దీనిలో 1 లీటర్ వాటర్ తీసుకొని ఇలా గోరువెచ్చలుగా కాగబెట్టుకోవాలి. ఇలా కాగబెట్టుకున్న గోరువెచ్చని వాటర్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు రాళ్ళు ఉప్పు వేసేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇలా వాటర్ అంతా కలిపేసుకొని మనం యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా చక్కగా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయండి. ఈ విధంగా న్యాచురల్గా ఈ వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా ట్రై చేయండి. న్యాచురల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫేస్ వాష్ చేస్తూ ఉంటాం కదండి. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఇలా ఫేస్కున్నటువంటి స్టిక్కర్ని గోడకి పెట్టేస్తూ ఉంటాము. ఇలా గోడకి పెడితే అతుకుపోయి చూడటానికి కూడా అసహ్యంగా ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక ఖాళీ అయిన స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకుని డబల్ ప్లేస్టర్ గమ్ అంటే టేప్ తీసుకుని ఈ విధంగా అతికించేసుకొని మనం ఫేస్ వాష్ చేసుకున్న ప్రతిసారి ఇలా స్టిక్కర్ ప్యాకెట్కి స్టిక్కర్ పెట్టేసి తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్టిక్కర్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. గోడకి ఈ విధంగా పెట్టేయకుండా చక్కగా ఒక స్టిక్కర్ ప్యాకెట్ని ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మన అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ పైన ఇలా టీ పౌడర్ వేయండి. చూస్తే ఆశ్చర్యపోతారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ టిప్ కూడా. ఇలా మిక్సీ జారు మనం ఒక్కొక్కసారి దీనిలో చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదా, దీనిలో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, అంటే మసాలా స్మెల్లే వస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత క్లీన్ చేసినా అది పోదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, అది వేస్ట్ అని పడబోసే బదులు ఈ విధంగా మిక్సీ జార్లు వేసేసుకుని 2 ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మిక్సీ జార్ బ్లేడ్లు కూడా చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మిక్సీ జార్లో మనం టీ పౌడరు అలానే ఇలా ఐస్ క్యూబ్స్ వేస్తే బ్లేడ్లు కూడా చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా మనకి ఎక్కువ రోజులు మనకి ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కాఫీ పౌడర్లో ఇలా ప్యాకెట్లోనే కొంచెం పంచదార వేసేసి ఈ విధంగా ప్యాకెట్ని గాలి ఆడకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, గడ్డ కట్టకుండా మళ్ళీ మన అవసరానికి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా మన బట్టల పైన ఆయిల్ మరకలు కానీ కర్రీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదండి. మనం ఎక్కువగా టెన్షన్ పడి భయపడుతూ ఉంటాం. ఎందుకంటే కొత్త కొత్తవి వేసుకున్నప్పుడు ఇలా మరకలు పడుతూ ఉంటాయి కదండి. ఎటువంటి టెన్షన్ పడకుండా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఏ ఫేస్ పౌడర్ అయినా కూడా ఇలా ఆయిల్ మరకల పైన ఆ పౌడర్ వేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇలాగ మనం యూజ్ చేయని టూత్ బ్రష్ పెట్టి ఇలాగ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలు వాటర్తో ఇలా వాష్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆయిల్ మరక అనేది కనిపించదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. మనం ఏమైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు కొంత మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాగా కొంత అలానే మిగిలిపోతూ ఉంటాయి కదా. మనం అలానే వదిలేసామనుకోండి, గాలాడి పురుగు పట్టి పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ప్యాకెట్ని మనం సీల్ ఓపెన్ చేస్తూ ఉంటాం కదండి, ఆ సీల్తోనే చక్కగా క్లోజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్యాకెట్ని అంతా కూడా ఫోల్డింగ్ చేసేసి ఇలాగా కట్ చేసినటువంటి సీల్తోనే మనం ఈ విధంగా ప్యాకెట్ని అంతా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ఎటువంటి పురుగు రాకుండా ఉంటుందండి. ఇలాగని మనం ఓపెన్గా వదిలేసామనుకోండి, గాలాడి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా చక్కగా మనం ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకోండి, గాలాడకుండా ఉంటాయి కాబట్టి అందులో ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సింక్లో మనం ఒక్కొక్కసారి ఎంత గిన్నెలు కడిగినా ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా కొంచెం ఫేస్ పౌడర్ వేసామనుకోండి, హోల్స్ దగ్గర ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ పై ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దాల్చిన చెక్క ఉంటుంది కదండి, మనం ఎక్కువగా బిర్యానీలోకి యూజ్ చేస్తూ ఉంటాము. దాల్చిన చెక్కని పౌడర్లా చేసుకొని ఇలా దానిలో కొంచెం తేనె కలుపుకొని ఇలా మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి కదండి, ఆ మచ్చల దగ్గర ఇలాగా ఆ పౌడరు వేసి మనం ఇలా పెట్టుకున్న నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసామనుకోండి, క్రమేణా మచ్చలు చక్కగా తగ్గిపోతాయండి. ఎటువంటి మచ్చలు ఉన్నా కూడా పోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్ మనం క్లీన్ చేసిన తర్వాత ఇలానే పెట్టేస్తూ ఉంటాం కదా, వాటర్ అంతా అలానే ఉండిపోయి త్వరగా డ్రై అవ్వదు. అలా లేకుండా ఉండాలంటే ఒక స్పూన్ ఈ విధంగా పెట్టేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పక్కగా ఇలాగ గిన్నె పెట్టేసామనుకోండి, చక్కగా మిక్సీ గిన్నె డ్రై అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మిక్సీ జార్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ బర్నర్ల పైన పేస్ట్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా గ్యాస్ బర్నర్ల పైన పేస్ట్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి గ్యాస్ మంటంతా కూడా ఇలా సైడ్ మంటంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల గ్యాస్ కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా కొంచెం మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా కూడా ఇలా గ్యాస్ బర్నర్కి అప్లై చేసి డ్రై అయిన తర్వాత ఇలా గ్యాస్ బర్నర్కి పెట్టామనుకోండి, చక్కగా మనం తర్వాత మంట ఇలా స్టవ్ ఆన్ చేసుకుంటే చక్కగా వస్తుందండి. సైడ్ నుంచి మంట కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ విధంగా గ్యాస్ మంట వేస్ట్ అవ్వకుండా గ్యాస్ని ఆదా చేసుకోవచ్చు, మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇలా మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్ని మనం బట్టలు ఆరేస్తూ ఉంటాం కదండి తీగల మీద. ఒక్కొక్కసారి మనకి బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా బాటిల్ క్యాప్స్తో బట్టలు మనం బట్టల క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసాం కదా, ఇలా వెనక సైడ్ నుంచి ఈ విధంగా మనం బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, గాలి వచ్చినా కూడా అటు ఇటు గాలి వచ్చి బట్టలు అటు ఇటు ఎగిరినా కూడా ఎగరకుండా ఇలానే స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి. ఇలా బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు మనం ఈ విధంగా బాటిల్ క్యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.